హైదరాబాద్ నగరంలోని ఉస్మానియా యూనివర్సిటీలో మరోసారి ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఓయూ వైస్ ఛాన్సలర్ రాష్ట్ర ప్రభుత్వానికి కొత్తగా వ్యవహరిస్తున్నాడని ఏఐఎస్ఎఫ్ విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఓయూ ఆర్ట్స్ కాలేజీ ముందు ఓయూ వీసీ దిష్టిబొమ్మను దగ్ధం చేసి తమ నిరసనను వ్యక్తం చేశారు. అనంతరం ఆందోళన చేస్తున్న విద్యార్థి నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు.
ఖబర్దార్, ఖబర్దార్! యూనివర్సిటీలో రాష్ట్ర ప్రభుత్వం
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు, యూనివర్సిటీ స్వయం. ఖబర్దార్, ఖబర్దార్! యూనివర్సిటీలో రాష్ట్ర ప్రభుత్వం
Save OU! Save OU! కాపాడుకుందాం
నశించాలి రాష్ట్ర ప్రభుత్వం వైఖరి.
ఇటు సీను, ఓ సీను, సీను, ఇటు తిరుగు.
నశించాలి
ఏ సీను.
నశించాలి యూనివర్సిటీ ప్రభుత్వం.
జనరల్ చెప్పు.
Save, save, save OU!
అన్న, చెప్పే, జనరల్ చెప్పు.
కాపాడుకుందాం యూనివర్సిటీ స్వయం ప్రతిపత్తిని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం యూనివర్సిటీ స్వయం ప్రతిపత్తిని. యూనివర్సిటీ స్వయం ప్రతిపత్తిని కాపాడాల్సిన ప్రతి ఒక్కరు యూనివర్సిటీలో జరుగుతున్న ఒక నియంతృత్వ చర్యలను, అప్రజాస్వామిక చర్యలను ప్రతి ఒక్కరూ ఖండించాలి. అదేవిధంగా యూనివర్సిటీ స్వయం ప్రతిపత్తిని కాపాడేందుకు ఏదైనా స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే శక్తి, ఆ అవసరం ఈ పాలక మండలి, వైస్ ఛాన్సలర్ చేత ఉంది. కానీ ఇలా ప్రభుత్వానికి కోర్టుల మీద నెట్టివేయడం అంటేనే అర్థం చేసుకోవచ్చు యూనివర్సిటీ స్వయం ప్రతిపత్తిని ప్రభుత్వానికి తాకట్టు పెట్టినని. ఇట్లాంటి దుర్మార్గం, ఇట్లాంటి ఒక దౌర్భాగ్యమైన విషయం ఇది. యూనివర్సిటీ స్వయం ప్రతిపత్తిని ప్రభుత్వాల మీద కోర్టుల దగ్గర నెట్టివేయడం అంటే, ఎందుకంటే యూనివర్సిటీ అంటేనే స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవచ్చు. ఇది ఒక అటానమస్ బాడీ. ఇలా దీన్ని మొత్తం ప్రభుత్వం దగ్గర తాకట్టు పెట్టి ప్రభుత్వం యొక్క చెంచలాగా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ వ్యవహరిస్తా ఉన్నాడు.